గిరగిర గింగిరా గిరే సర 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 బొంగరాలివే, గిరగిరా గింగిరా గిరే తురు తురు తొక్క పిట్టలే.
నమస్కారం ఫ్రెండ్స్, డాన్స్ అంటే కేవలం అడుగులు వేయడం కాదు, అది ఒక ఎనర్జీ, ఒక ఎమోషన్. ఇప్పుడు ఆ ఎనర్జీని రప్ప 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 అనిపించడానికి జీ తెలుగు మళ్ళీ మన ముందుకు తీసుకొస్తోంది AATA Grand Launch. Sudheer comedy timing, Jani master స్టెప్పులు, నిహారిక పంచ్లతో ప్రోమో చూస్తుంటేనే మతిపోతోంది. అసలు ఈసారి ఆటలో ఏమేం విశేషాలున్నాయో ఈ వీడియోలో క్లియర్ గా చూద్దాం.
సారి డాన్స్ రప్ప రప్ప రప్ప.
షో ప్రారంభంలోనే సుధీర్ తనదైన స్టైల్లో జానీ మాస్టర్ను పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అని పరిచయం చేయగా, రాధిక గారు చిరు సాంగ్తో మాస్ ఎనర్జీతో ఎంట్రీ ఇచ్చారు. ఇక ప్రొడ్యూసర్ కమ్ జడ్జ్ నిహారిక రాగాని సుధీర్ చేసిన ఏసీ కామెడీ, వారిద్దరి మధ్య జరిగిన నష్టాల పంచ్ డైలాగులు ప్రోమోకే హైలైట్. సుధీర్ ప్రతి కంటెస్టెంట్ను పరిచయం చేస్తూ చదివిన బోర్డులు నవ్వులు పూయించాయి. కావ్యాశ్రీ నడిచే తాజ్ మహల్ అంటూ సుధీర్ పొగిడితే, నువ్వు ఆటలాడుతున్నావు అని నిహారిక కౌంటరిచ్చారు. సమీరా వ్యూస్ కోసం భర్తను వాడటం అనే పంచ్ మీద అందరూ నవ్వుకున్నారు. విష్ణుప్రియ సుధీర్ నీ వయసు పదహారు అని అనడం, దానికి విష్ణుప్రియ దగ్గర చుట్టాలమే కదా అని బదులివ్వడం ఫన్నీగా ఉంది. వంశీ మణికొండ మన్మధుడు అంటూ వంశీ బాత్రూమ్ డాన్సర్ కామెడీతో అందర్నీ నవ్వించాడు. Secret bidding and talent war. కొత్త కంటెస్టెంట్ ప్రీతి గిరగిరా సాంగ్తో అదరగొట్టగా ప్లేయర్స్ మధ్య బిడ్డింగ్ మొదలైంది. విష్ణుప్రియ ఇరవై ఐదు లక్షలు చూపిస్తే, నీకు ఇచ్చిందే పది లక్షలు, నువ్వు ఇరవై ఐదు లక్షలు ఎలా ఇస్తావు అని సుధీర్ వేసిన కౌంటర్ అదిరిపోయింది. అదిరిపోయే పర్ఫార్మెన్స్లు. తనుశ్రీ ఎక్స్ప్రెషన్స్ చూసి రాధిక గారు గజనీ కూడా మర్చిపోలేడు అని మెచ్చుకున్నారు. గౌరవ్ సంథింగ్ సంథింగ్ సాంగ్తో హిలేరియస్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. కృతిక హిందీ మాత్రమే తెలిసిన కృతిక కోసం జానీ మాస్టర్ మరియు సుధీర్ మధ్య జరిగిన ట్రాన్స్లేషన్ కామెడీ హైలైట్. పవిత్ర తన డింపుల్స్ లాగే పర్ఫార్మెన్స్ క్యూట్గా ఉందని రాధిక గారు ప్రశంసించారు. ఆదర్శ్ అండ్ స్నేహ. ఆదర్శ్ స్వాగ్తో, స్నేహ టెరిఫిక్ డాన్స్తో స్టేజ్ షేక్ చేశారు. ఈ ప్రోమో చూస్తుంటే మనకు మూడు విషయాలు అర్థమవుతున్నాయి. మొదటిది, సుధీర్ మరియు నిహారిక మధ్య జరిగే కామెడీ ట్రాక్ షోకి మెయిన్ పిల్లర్లా ఉండబోతోంది. రెండవది, కంటెస్టెంట్స్ ఎంపిక. కృతిక మరియు ప్రీతి లాంటి టాలెంటెడ్ కొత్త వాళ్ళని తీసుకురావడం షోకి ఫ్రెష్నెస్ ఇస్తోంది. మూడవది, బిడ్డింగ్ సిస్టమ్. ప్లేయర్స్ మధ్య జరిగే ఈ ఇరవై ఐదు లక్షల బిడ్డింగ్ వార్ షోలో ఉత్కంఠను పెంచబోతోంది. జడ్జీలుగా రాధిక గారు మరియు జానీ మాస్టర్ టెక్నికల్గా షోని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నారు. చూశారుగా, ఫిబ్రవరి ఏడు నుంచి శని ఆదివారాల్లో రాత్రి తొమ్మిది గంటలకి ఈ హంగామా మొదలవబోతోంది. డాన్స్ ప్రియులకి ఇది పండగలాంటి వార్త. మరి ఈ ప్రోమోలో మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు? సుధీర్ కామెడీ మీకు నచ్చిందా? వెంటనే కామెంట్ చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.